Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చే సాంఘిక శాస్త్రంలో మనం నెక్స్ట్ లెసన్ బిట్స్ అనేవి చూద్దాం ఫ్రెండ్స్. టాపిక్ నేమ్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల పరిపాలన. ఇందులోని బిట్స్ చూద్దాము. First question, East India Company ఏ సంవత్సరంలో బెంగాల్ దివాస్ అయ్యింది? చూడండి, ఫస్ట్ వన్ ఆగస్టు 12 1765, ఆగస్టు 12 1764, third one August 12 1757. ఇక్కడ ఎక్స్ట్రా నెంబర్ అనేది పడింది ఫ్రెండ్స్. ఆగస్టు 12 1775. దీనికి ఆన్సర్ వచ్చేసి first one, East India Company ఏ సంవత్సరంలో బెంగాల్ దివాన్ అయ్యిందంటే ఆగస్టు 12 1765లో. నెక్స్ట్ క్వశ్చన్, 1770లో బెంగాల్లో వచ్చిన భయంకరమైన కరువు వలన ఎన్నో వంతు జనాభా చనిపోయారు? ఫస్ట్ వన్ 1/2 వంతు, సెకండ్ వన్ 1/3 వంతు, థర్డ్ వన్ 1/4 వంతు, ఫోర్త్ వన్ 1/10 వంతు. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 1/3 వంతు. కరువు వలన ఎన్నో వంతు జనాభా చనిపోయారు అంటే చూడండి ఇక్కడ 1/3 వంతు. నెక్స్ట్ క్వశ్చన్, 1765 ముందు ఇంగ్లాండ్ నుంచి ఏ వస్తువుకు దిగుమతి చేసుకొని భారతీయ వస్తువులను ఈస్ట్ ఇండియా కంపెనీ కొనేది? ఫస్ట్ వన్ బంగారం, సెకండ్ వన్ యంత్రాలు, థర్డ్ వన్ ఇనుము, ఫోర్త్ వన్ బొగ్గు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఇంగ్లాండ్ నుంచి ఏ వస్తువులను దిగుమతి చేసుకొని భారతీయ వస్తువులను ఎవరు కొనేవాళ్ళు? ఈస్ట్ ఇండియా కంపెనీ కొనేదంటే దేన్ని కొనేది అంటే బంగారంను కొనేది. నెక్స్ట్ క్వశ్చన్, 1793లో ఏ పద్ధతిని ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ప్రవేశపెట్టింది? First one ryotwari, second one mahalwari, third one శాశ్వత శిస్తు, ఫోర్త్ వన్ రాజ సంక్రమణ. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ శాశ్వత శిస్తు. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ప్రవేశపెట్టింది ఏ సంవత్సరంలో ఏ పద్ధతిని ప్రవేశపెట్టింది అంటే శాశ్వత శిస్తు అనే పద్ధతిని ప్రవేశపెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు పద్ధతి వలన ఎవరు లాభపడ్డారు? ఫస్ట్ వన్ జమీందారులు, సెకండ్ వన్ రైతులు, third one East India Company, fourth one పైవారందరూ. దీనికి ఆన్సర్ వచ్చేసి జమీందారులు. ఈ పద్ధతి వలన ఎవరు లాభపడ్డారంటే జమీందారులు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు పద్ధతుల్లోని లోపాలేవి? ఫస్ట్ వన్, కంపెనీకి ఎలాంటి లాభం చేకూరలేదు. సెకండ్ వన్, జమీందారులు భూమి అభివృద్ధిపై శ్రద్ధ కనబరచలేదు. థర్డ్ వన్, చాలామంది రైతులు శిస్తు కట్టలేక తమ భూముల్ని కోల్పోయారు. ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. అంటే ఈ మూడు కూడా శాశ్వత శిస్తు పద్ధతిలోని లోపాలండి. ఫస్ట్ వన్, కంపెనీకి ఎలాంటి లాభం చేకూరలేదు. జమీందారులు భూమి అభివృద్ధిపై శ్రద్ధ కనబరచలేదు. చాలామంది రైతులు శిస్తు కట్టలేక తమ భూముల్ని కోల్పోయారు. ఈ మూడు కూడా ఈ పద్ధతిలో లోపాలు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టినప్పుడు భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు? First one Clive, second one Wellesley, third one Cornwallis, fourth one Hastings. దీనికి ఆన్సర్ వచ్చేసి third one Cornwallis. Next question, Holt Mackenzie రూపొందించిన విధానం. ఫస్ట్ వన్ జమీందారు విధానం, సెకండ్ వన్ మహల్వారి విధానం, థర్డ్ వన్ సైన్య సహకారం, ఫోర్త్ వన్ ఏది కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ మహల్వారి విధానం. హాల్ట్ మెకంజీ రూపొందించిన విధానం ఏదంటే మహల్వారి విధానం. నెక్స్ట్ క్వశ్చన్, మహల్ అంటే చూడండి, ఫస్ట్ వన్ శిస్తు, సెకండ్ వన్ భూమి, థర్డ్ వన్ గ్రామం, ఫోర్త్ వన్ పట్టణం. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ మహల్ అంటే అర్థం గ్రామం అని. నెక్స్ట్ క్వశ్చన్, మహల్వారి పద్ధతిని ఏ సంవత్సరంలో అమలు చేశారు? ఫస్ట్ వన్ 1822, సెకండ్ వన్ 1820, third one 1818, fourth one 1810. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ 1822 సంవత్సరంలో మహల్వారి పద్ధతిని ప్రవేశపెట్టారు. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, మహల్వారి పద్ధతిలో పన్ను వసూలు చేసి కంపెనీకి కట్టే బాధ్యత ఎవరిది? ఫస్ట్ వన్ కంపెనీ అధికారులది, సెకండ్ వన్ సైనికులది, థర్డ్ వన్ జమీందారులది, ఫోర్త్ వన్ గ్రామ పెద్దది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ గ్రామ పెద్ద. మహల్వారి పద్ధతిలో పన్ను వసూలు చేసి కంపెనీకి కట్టే బాధ్యత ఎవరిది అంటే గ్రామ పెద్దది. Next question, captain Alexander Read చిన్న స్థాయిలో ఈ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశాడు. ఫస్ట్ వన్ శాశ్వత శిస్తు పద్ధతి, సెకండ్ వన్ మహల్వారి, థర్డ్ వన్ రైత్వారి, ఫోర్త్ వన్ జమీందారీ పద్ధతి. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ రైత్వారి. చూడండి, ఏ స్థాయిలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశానంటే రైత్వారి. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశం అంతా అమలు చేసిన విధానం. ఫస్ట్ వన్ జమీందారీ పద్ధతి, సెకండ్ వన్ మహల్వారీ పద్ధతి, థర్డ్ వన్ శాశ్వత శిస్తు, ఫోర్త్ వన్ రైత్వారీ పద్ధతి. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. దక్షిణ భారతదేశం అంతా కూడా దేన్ని అమలు చేసినారంటే ఏ విధానాన్ని అంటే రైతువారి పద్ధతిని అమలు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, రైతువారి పద్ధతిని అభివృద్ధి చేసింది ఎవరు? చూడండి, ఫస్ట్ ఆన్సర్ వచ్చేసి Holt Mackenzie, second one Alexander Read, third one Wellesley, fourth one Munro. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ రైతువారి పద్ధతిని అభివృద్ధి చేసింది ఎవరంటే మన్రో.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ పద్ధతిలో రైతులే ప్రభుత్వానికి పన్ను కడతారు? ఫస్ట్ వన్ రైత్వారీ, సెకండ్ వన్ మహల్వారీ, థర్డ్ వన్ జమీందారీ, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ రైతువారి. రైతులే ప్రభుత్వానికి పన్ను కడతారు. ఏ పద్ధతిలో అంటే రైతువారి పద్ధతిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శతాబ్దం చివరి నాటికి కంపెనీ నీలిమందు నల్లమందు సాగు విస్తరింప చేయడాన్ని ప్రయత్నించింది? ఫస్ట్ వన్ 18, సెకండ్ వన్ 17, third one 16, fourth one 15. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ 18వ శతాబ్దం నాటికి కంపెనీ నీలిమందు నల్లమందు సాగు విస్తరింపజేయడానికి ప్రయత్నించిందంటే 18వ శతాబ్దంలో. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ నీలిమందు ధర చాలా ఎక్కువగా ఉండటం వలన యూరోపియన్ తయారీదారులు ఏ రంగుల తయారీ కోసం వోడ్ అనే మొక్కపై ఆధారపడ్డారు? చూడండి, ఫస్ట్ వన్ నీలం వైలెట్, సెకండ్ వన్ నీలం ఎరుపు, థర్డ్ వన్ నీలం ఆకుపచ్చ, ఫోర్త్ వన్ వైలెట్ ఎరుపు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ నీలం వైలెట్. నెక్స్ట్ క్వశ్చన్, నీలిమందు సాగులో ఎన్ని పద్ధతులు కలవు? ఫస్ట్ వన్ 2, సెకండ్ వన్ 4, third one 5, fourth one 1. చూడండి, ఎన్ని పద్ధతులు కలవంటే దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ నీలిమందు సాగులో ఎన్ని పద్ధతులు కలవంటే 2. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే DSCకి యూజ్ అవుతాయనే నేను ఈ బిట్స్ అనేది చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, తోటల యజమాని నేరుగా తమ ఆధీనంలోని భూమిని నీలిమందు ఉత్పత్తి చేయు పద్ధతి. ఫస్ట్ వన్ రైతీ, సెకండ్ వన్ నిజ్, థర్డ్ వన్ నీడ్, ఫోర్త్ వన్ 1 మరియు 2. దీనికి ఆన్సర్ వచ్చేసి నిజ్. భూమిలో నీలిమందు ఉత్పత్తి చేయు పద్ధతి ఏదంటే నిజ్. నెక్స్ట్ క్వశ్చన్, తోట యజమానులు రైతులతో ఒప్పందం చేసుకొని పండించే పద్ధతి. ఫస్ట్ వన్ నిజ్, సెకండ్ వన్ నీడ్, థర్డ్ వన్ రైతీ, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ రైతీ. తోట యజమాని రైతులతో ఒప్పందం చేసుకొని పండించే పద్ధతి ఏదంటే రైతీ. నెక్స్ట్ క్వశ్చన్, బీగా అనేది? ఫస్ట్ వన్ శిస్తు విధానం, సెకండ్ వన్ సైనిక విధానం, థర్డ్ వన్ భూమిని కొలుచు ప్రమాణం, ఫోర్త్ వన్ ఏది కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ భూమిని కొలుచు ప్రమాణం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఎకరం భూమిలో ఎన్ని బీగాలు ఉంటాయి? ఫస్ట్ వన్ 2, సెకండ్ వన్ 3, third one 1, fourth one 6. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 3. ఒక ఎకరం భూమిలో ఎన్ని బీగాలు ఉంటాయంటే 3. నెక్స్ట్ క్వశ్చన్, నీలిమందు పండించడానికి వ్యతిరేకంగా ఏ సంవత్సరంలో తిరుగుబాటు జరిగింది? ఫస్ట్ వన్ 1857, సెకండ్ వన్ 1858, third one 1859, fourth one 1860. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ 1859. నీలిమందు పండించడానికి వ్యతిరేకంగా ఏ సంవత్సరంలో తిరుగుబాటు జరిగిందంటే 1859. నెక్స్ట్ క్వశ్చన్, నీలిమందు రైతులు ఏ రాష్ట్రంలో తిరుగుబాటు చేశారు? చూడండి, first one Punjab, second one Bengal, third one Maharashtra, fourth one Uttar Pradesh. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. నీలిమందు రైతులు ఏ రాష్ట్రంలో తిరుగుబాటు చేశారంటే బెంగాల్. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.